భారతీయ సినిమా, తెలుగు సినిమా పర్టికులర్గా కులాన్ని దాచిపెట్టే ప్రయత్నం చాలా స్పష్టంగా చేసింది. అది తప్పు. దానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పు తీరాలి సినిమా పరిశ్రమ సమాజానికి. ఒక మంచి రోజులు వచ్చాయి అని ఒక సినిమా తీశాడు వి మధుసూదన్ రావు గారు. అది తమిళ నుంచి రీమేక్. తమిళ్లో శివాజీ చేసిన క్యారెక్టర్ ఇక్కడ నాగేశ్వరరావు గారు చేశాడు. అందులో ఒక దళితుడికి ఒక అగ్రకులానికి చెందిన భూస్వామికి, ఈ దేశంలో భూములన్నీ అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి, కింది కులాలు కూలీ కులాలుగానే మిగిలి ఉన్నాయి అనేది వాస్తవం. అందులో ఎవరికైనా కొంత భూమి ఉన్న వాళ్ళు ఉండొచ్చు అందులో, కానీ వేళ్ల మీద లెక్కించదగినటువంటి వాళ్ళే. అందులో నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు అయిపోయారు అందరూ అని చెప్తారు, కానీ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ దళితులు కాదు అనే రియాలిటీని కూడా గుర్తించాలి. క్రీమీ లేయర్ అనేటువంటి నురగ, పాల నురగ వచ్చేసింది, ఆ లేయర్ని తీసి మాట్లాడాలి అని రిజర్వేషన్ వ్యతిరేకులందరూ మాట్లాడతారు. ఆ క్రీమీ లేయర్ చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది అనే విషయం వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఇక్కడ కూడా ఈ సినిమాలో, ఈ మంచి రోజులు వచ్చాయనే సినిమాలో అక్కడ కాన్ఫ్లిక్ట్ ఒక కూలీ కులానికి చెందినటువంటి వాడికి, ఒక భూస్వామ్య కులానికి చెందినటువంటి వాడికి మధ్య వైరం. అది తమిళ సినిమాలో కొంత వాస్తవంగా చూపించే ప్రయత్నం జరుగుతుంది. కానీ తెలుగు సినిమాకి వచ్చేసరికి ఒక ఒకే కులంలో ఉన్న డబ్బు లేని వాడికి డబ్బులున్న వాడికి మధ్య వైరంగా మార్చాడు దాన్ని మధుసూదన్ రావు గారు. అంటే కులాన్ని వర్గంగా మార్చి అది వర్గ పోరాటం తప్ప కుల పోరాటం కాదు అని చెప్పడం కోసం ఒక ఆదర్శవాదాన్ని జొప్పించి ఒక డ్రామా నడిపాడు ఆయన. అది తప్పే. కులం చెప్పకపోవటం అనేది ఖచ్చితంగా తప్పే. భారత సమాజంలో రియాలిటీ, ఒక వాస్తవికతని మరుగున పరిచే ప్రయత్నం చేయటం ఖచ్చితంగా తప్పే. దానికి సినిమా పరిశ్రమ మీద ఆ రకమైన విమర్శ మెయిన్ స్ట్రీమ్లో మూర్తి గారు లాంటి వాడు చేయటం చాలా బాగుంది. ఇన్ the same time మంచి చెడులు, కొన్ని కులాల్లో అందరూ మంచివాళ్ళు, కొన్ని కులాల్లో అందరూ దుర్మార్గులు ఉంటారని స్పెసిఫై చేయటం ఇది ఇంకో దుర్మార్గమైన స్టేట్మెంట్. ఆల్రెడీ ఇప్పటికే భారతీయ జైళ్లల్లో కులగణన తీస్తే, జైళ్ళకు వెళ్ళి కులగణన తీస్తే అక్కడ మెజారిటీ దళితులే ఉంటారు, మైనారిటీలు ఉంటారు. ఎందుకు మైనారిటీలు? ఆయన చెప్పిన పద్ధతిలోనే మైనారిటీలు, అలాగే దళితులు ఎక్కువ ఎందుకుంటారు అంటే వాళ్ళు మాత్రమే నేరాలు చేస్తారా, మిగిలిన కులాల్లో ఎవరు నేరాలు చేయరా, వీళ్ళందరూ పవిత్రులు, వాళ్ళు మాత్రమే నేరాలు చేసేవాళ్ళు అంటే నేరం చేసి తప్పించుకునే అవకాశం తెలియని వాళ్ళు, చేతకాని వాళ్ళు, అసలు ఆ జ్ఞానమే లేని వాళ్ళు వాళ్ళు ఈ జ్ఞానం విపరీతంగా ఉండటం వలన వీళ్ళని మించిన నేరాలు చేసి కూడా వీళ్ళు బయట ఉంటారు. బెయిల్ తీసుకోవచ్చు అనే జ్ఞానము ఉండదు, బెయిల్ తీసుకోవడానికి లాయర్ని పెట్టుకోవడానికి డబ్బులు ఉండవు. అందుకని జైల్లోనే మగ్గిపోతూ ఎప్పుడోకప్పుడు ఆ జడ్జి గారు ఏదో ఒకటి కనీసం ఈ రిమాండ్ సెటప్ చేసైనా బయటకు వదలకపోతాడా అని చెప్పి అలా జైళ్ళల్లో ఉండిపోతారు. అందుకని మీకు జైళ్ళల్లో కులగణన తీస్తే కింది కులాల వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తారు. ఈ రియాలిటీని సినిమా పరిశ్రమ ఏ రోజు ప్రపంచానికి చెప్పే ప్రయత్నం, ఏ కథలోనూ చెప్పే ప్రయత్నం చేయలే. అందుకని దళితులందరూ నేరస్తులు, అగ్రకులాల వాళ్ళందరూ బ్రాహ్మలు, అలాగే కమ్మవారు, రెడ్లు, కాపులు, వీళ్ళెవరూ కూడా అసలు నేరాలు చేయనటువంటి అత్యున్నతమైనటువంటి అత్యుత్తమమైనటువంటి మనుషులు అని కేటగరైజ్ చేస్తే ఎలా ఉంటుంది? కడుపు మండిపోదు. అలాగే ఇక్కడ కూడా మూర్తి గారి ఆర్గ్యుమెంట్లో ఒక బ్రాహ్మడు అలా బిహేవ్ చేయకూడదు అనేం లేదు, చేయొచ్చు, చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. చెయ్యరు అనే ఒక జనరల్ స్టేట్మెంట్, చెయ్యరు అనే మాట అనకూడదు. చేయటానికి అవకాశం ఉండటం తక్కువ, ఏదో రేర్గా జరిగి ఉండొచ్చు. ఆ రేరెస్ట్ ఆఫ్ రేర్ని మీరు గ్లోరిఫై చేసి చూపించటం వలన ఆ సమాజం గాయపడే అవకాశం ఉంది అని సబ్మిసివ్గా మాట్లాడలేదు ఆయన. ఆయన అటాక్ చేశాడు, అంటే గాయపడ్డాడు ఆయన. అది పర్సనల్గా తీసుకున్నారు ఆయన. ఈ పర్సనల్గా తీసుకుని ఆయన గాయపడ్డాడు, కానీ ఇది లీడ్ తీసుకుని బ్రాహ్మణ సంఘాలు దాడి చేసే ప్రయత్నం చేస్తున్నాయి. మొదలైంది ఆల్రెడీ గొడవ. ఇటీవల భక్త కన్నప్ప కన్నప్ప అనే సినిమా రాబోతోంది రేపు, నెక్స్ట్ వీక్. దానిలో పిలక గిలక అని రెండు పాత్రలకు పేర్లు పెట్టారు అనేది ఒక ఇష్యూ. ఆల్రెడీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, ఆగస్టు ఒకటో తారీఖు ఏదో వాయిదా వేశారు, అదే ఒకటి నడుస్తుంది. ఈ నడుస్తున్న టైంలో అంటే సినిమాల్లో బ్రాహ్మణ పాత్రల్ని లేఖిగా చూపిస్తున్నారు, హాస్యానికి వాడుకుంటున్నారు, అపహాస్యం చేస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం చాలామందిలో ఉండింది. ఇప్పుడు క్రిమినల్స్గా చూపిస్తున్నారు అనేటువంటి ఒక కొత్త యాంగిల్ని ఈయన రైజ్ చేశాడు. ఈ రైజ్ చేసినటువంటి పాయింట్ అక్కడ వెకిలిగా చూపించడం అనేది మీరు స్పెసిఫిక్గా కులం అనేది బ్రాహ్మణులకు మాత్రమే వచ్చేస్తుంది, ఎందుకంటే వాళ్ళ గెటప్లో అది ఉంటుంది కాబట్టి. మిగిలిన వాళ్ళకి ఆ గెటప్లు ఉండవు. ఒక ఐదుగురిని చూపిస్తే ఐదుగురిని ఇమీడియట్గా చూసి వారి బిహేవియర్, వారితో ట్రావెల్ అయితే తప్ప కులం ఏంటో అర్థం కాదు. అందుకని చూడగానే గుర్తుపట్టేటువంటి కులం బ్రాహ్మణ. అలాగే చెప్పులు కుట్టేవాడు అది కనిపిస్తూనే ఉంటుంది, చాకలికి కనిపిస్తూనే ఉంటుంది వృత్తి. అక్కడ రజక వృత్తి చేస్తూ ఉంటారు, కనిపిస్తుంది అది విజిబుల్గా.
ఇవి కాకుండా కామందుల కులాలు కనిపెట్టడం, అందరూ దాదాపు ఒకేలాగా ఉంటారు, వాళ్ళ గెటప్పులు ఆహార్యాలు అన్నీ ఒకేలా ఉంటాయి. ఉన్నప్పుడు ఆ ఏరియాలో ఐడెంటిఫికేషన్ తక్కువ ఉంటుంది, వాళ్ళందరూ గంపగుత్తగా ఒకేలా ఉంటారు. ఇక్కడ వీళ్ళు స్పెసిఫిక్గా కనిపిస్తారు వేరు వేరు కుల వృత్తుల్లో ఉన్నవాళ్ళు. ఈ కుల వృత్తులు కాకుండా విడిగా అజమాయిషీ కులాలుగా ఉన్న వాళ్ళందరూ ఒకేలా కనిపిస్తారు. అందులో భాగంగానే రెడ్లు పేరు పెట్టి చంద్ర అంటే సమరసింహారెడ్డి లేకపోతే చెన్న కేశవరెడ్డి, భరత సింహారెడ్డి ఇలాంటి పేర్లు పెట్టి సినిమాలు తీసినప్పుడు మాత్రమే రెడ్లు ఇది రెడ్డి క్యారెక్టర్ అనే విషయం ప్రపంచానికి అర్థమవుతుంది. అతని వీరత్వం వెళ్ళిపోయి నరికేస్తూ ఉంటాడు, అదొక ధోరణి, అది ఎంజాయ్ చేస్తారంటే దానిలో కూడా మా రెడ్లందరినీ దుర్మార్గులు, నరికివేతగాళ్ళు అన్నట్టు చూపిస్తున్నారు సినిమాలో అని రెడ్డి కులం హర్ట్ అయి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి ఓ దశలో, ఫ్యాక్షన్ సినిమాలు నడుస్తున్న టైంలో. అందుకని ఏ కులము రాసిపోసి ఉండదు, ప్రతి కులంలోనూ మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ప్రతి కులంలోనూ దారుణమైన క్రైమ్స్ చేసేవాళ్ళు ఉంటారు. అగ్రకులాల్లో పెద్ద క్రైములు చేయటంలో ధైర్యం ఉంటుంది వాళ్ళకి. అంటే డెఫినెట్గా మనం ఆర్గనైజ్ చేసుకుని బయటపడగలమనే కాన్ఫిడెన్స్ ఉండటం వలన చట్టాన్ని మ్యానిపులేట్ చేయగలము మనం, అంటే కోర్టులను ఏదో పద్ధతిలో మ్యానిపులేట్ చేసి మనం బయటపడగలమనేటువంటి కాన్ఫిడెన్స్, అనుభవం ఉండటం, అనుభవంతో పాటు పరిచయాలు ఉండటం, ఒక యాక్సెసిబిలిటీ ఉండటం, అన్ని సెక్షన్స్లోనూ ఈజీగా యాక్సెస్ అవ్వగలరు వాళ్ళు. ఇన్ని సౌలభ్యాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పెద్ద క్రైమ్స్ ఆలోచిస్తారు. యాభై రూపాయలు దొంగతనం చేయటం లాంటి చిల్లర దొంగతనాల గురించి వాళ్ళు ఆలోచించరు. అందుకనే మళ్ళీ ముళ్ళపూడి వెంకటరమణ గారే ఒక చోట అన్నట్టు పెద్ద నేరాలు చేసేటప్పుడు పెద్ద కులాల వాళ్ళకు ఉండే ధైర్యం చిన్న కులాల వాళ్ళకు ఉండదు అని చోట రాశాడు ఆయన. అది వాస్తవం. అందుకని మా బ్రాహ్మణ కులంలో ఒక రేపిస్ట్ ఒక రేపిస్టుడు బ్రాహ్మడు అని చూపించటం అది దుర్మార్గం అని నేనైతే అనుకోవట్లేదు.
ఓకే.
బ్రాహ్మలు కూడా కొంతమంది ఆ కార్యక్రమం చేయవచ్చు. వాళ్ళేమి బ్రాహ్మడు కాబట్టి జన్మతః జన్మతః వాడు బ్రాహ్మడు కాబట్టి వాడు చాలా సచ్చీలుడై ఉంటాడు అని ఒక బ్రాండ్ వేయటం తప్పు. ఆ బ్రాండ్ మాటున వాళ్ళు చేసే దుర్మార్గాలన్నింటినీ దాచిపెట్టాలి ప్రయత్నించడం కూడా నేరమే అవుతుంది. అందుకని అలా దేనికి బ్రా దేనికి బ్రాండ్ వేసినా దాన్ని డొక్క చీంచి ఆ గుడ్డ తీసేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఓకే.
అందుకని మూర్తి గారి వాదనలో బ్రాహ్మణ పాత్రని విలన్గా చూపించారు అనటం కరెక్ట్ కాదు. అది బ్రాహ్మణ రేప్ బ్రాహ్మణ్ణి రేపిస్ట్గా చూపించారు అనే మాట కరెక్ట్ కాదు. బ్రాహ్మణులు రేపిస్టులు కాదా? రేప్ కేసులు నమోదైనటువంటి బ్రాహ్మణులు లేరా? ఒకసారి వెళ్ళి వెరిఫై చేస్తే రికార్డులు, అధికారికంగా డేటా కూడా తీసుకుని మాట్లాడచ్చు దాని మీద.
భార్యల్ని చంపేసిన భర్తలు ఎంతమంది లేరు బ్రాహ్మణ కులంలో? కిరసనాయిలు పోసి ఇంట్లో తగలబెట్టిన బ్రాహ్మణులు లేరా? ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చి చాలా తెలివిగా ప్లాన్ చేసి కారుని తీసుకెళ్లి కాలువలోకి తోసేసి భార్యని వదిలించుకున్నటువంటి భర్తలు లేరా? ఇది ఒక నమోదైన కేసే విజయవాడలోనే. కావాలంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వగలను. అందుచేత ఒక కాలేజీ లెక్చరర్ అతను. ఇలాంటి సంఘటనలు వందలు వేలు ఉన్నాయి ప్రపంచంలో. అందుకని ఫలానా కులం వారు వారు సచ్చీలురు, ఫలానా కులం వారు నేరస్తులు, ఇలాంటి బ్రాండింగ్ గొడవ ఆర్గ్యుమెంట్ రూపంలో చేయటం అనేది అది ఒక రకంగా కుల ఆభిజాత్య ధోరణికి అద్దం పడుతుంది తప్ప మరొకటి కాదు.
Okay
రెండోది, సినిమా పాత్రలకి కులం లేకుండా చూపించడం అనేది ఖచ్చితంగా తప్పే. ఆయన లేవనెత్తిన పాయింట్.
okay
cinema పాత్రలకి కులాలు చెప్పడం తప్పేమీ కాదు, చెప్పడం అవసరం కూడా. చెప్పినప్పుడు ఆ ఈ కులం కాబట్టి ఇది ఇలా బిహేవ్ చేస్తుంది అనేది, ఇలా బిహేవ్ చేసే ఛాన్స్ ఉంది అనేది ఒక బిలీవబిలిటీ ఉంటుంది జనాలకు. ఆ దమ్ము లేదు, ఆ దమ్ము లేదు, దమ్ము లేదంటే సమాజంతో అది ఒక కాన్ మనం ఒక చర్చలోకి వెళ్తామనే భయంతో వాళ్ళు మాట్లాడరు. మధుసూదన్ రావు గారు ఆయన కమ్యూనిస్టు జ్ఞాని కాబట్టి, వి మధుసూదన్ రావు గారు ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి వచ్చాడు. అందుకని ఆయన కులం గురించి మాట్లాడకుండా వర్గం గురించి మాట్లాడతాడు చాలా తెలివిగా. అదొక ఎక్స్ట్రీమ్ జ్ఞాని ఆయన. అలాగే ఆయన ధోరణిలో చాలామంది కులం గురించి మాట్లాడరు.
okay
అక్కడ కనిపించే పాత్రలు దళిత పాత్రలు అయినప్పటికీ అవి దళితులు అని చెప్పరు, స్పెసిఫిక్గా బలానా కులం అని చెప్పరు. కాలం మారింది సినిమాలో కింది కులానికి చెందినటువంటి వ్యక్తి తాలూకా కూతురు అని శారద పాత్ర అని చెప్తాడు కానీ విశ్వనాథ్ గారు స్పెసిఫిక్గా బలానా కులం అని చెప్పరు. ఇలాంటి దొంగదారుల్లో ప్రయాణం చేయటం అనేది సినిమా వాళ్ళు ఒక అడ్వాంటేజ్గా తీసుకుంటారు. దాని మీద దాడి చేయటం తప్పేం కాదు. దాని మీద దాడి చేయటం అక్కడ వరకు మూర్తి గారితో నేను ఏకీభవించడం మాత్రమే కాదు, ఆయనకు మద్దతుగా నిలబడతాను కూడా.
ఓకే
కానీ ఇది కరెక్ట్ కాదు. ఒక రేపిస్టుగా బ్రాహ్మణ్ణి చూపించడం తప్పు అని చెప్పడం, ఆయన నాయకత్వంలో ముస్లింలు పనిచేస్తున్నారని చెప్పడం, ఇవి కొంచెం ఇబ్బందికరం. అందుకని ఖచ్చితంగా అలాంటి ఆర్గ్యుమెంట్లు ఒక అంటే కొన్ని సంఘటనలు జరిగినప్పుడు అసంకల్పిత ప్రేరేపితం అయి మనం మాట్లాడేస్తాం, అసంకల్పితంగా ప్రేరేపితులైపోయి మాట్లాడేస్తారు. దీన్ని క్షోభ్యత అంటారు. ఈ ఈ యాటిట్యూడ్ని క్షోభ్యత అంటారు తెలుగులో, సంస్కృతంలో. కాబట్టి అలాంటి ఒక ఇమ్మీడియట్ రియాక్షన్ వచ్చింది ఆయనలో, అది అలాగే చూడాలి. అంతకు మించి దానికి విలువనివ్వాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆందోళన పడాల్సిన అవసరం అంతకంటే లేదు అని నేను సీరియస్గా భావిస్తున్నాను.
okay okay sir, thank you so much sir.
Thank you.